అదేనండి, మనం ఇంకొక టెంపుల్కి వెళ్తున్నాము. ఆ టెంపుల్ ఏంటంటే మనకు సాయిబాబాకు మొదటి భక్తుడు అని చెప్పేసి ఉన్నారు. ఆ అతనికి పేరు మీద ఒక గుడి కట్టేసి అక్కడ పూజలు అనేది నిర్వహిస్తున్నారు. అక్కడ ఇంకొక విషయం కూడా ఉన్నది అండి. ఆ విషయం ఏంటో అంటే మీకు వెళ్ళినాక మీకు చూపిస్తాను ఆ వీడియోలో, అప్పుడు మీకు క్లియర్గా చెప్తాను. ఇక్కడనే వచ్చేసి మేము అక్కడికి వెళ్ళాము. ఆటో అతను తీసుకెళ్ళాడు. అక్కడ కొంచెము గుడికి కొంచెం దూరంలో ఆపాడు. ఎందుకంటే అక్కడ ఒక షాప్ ఉంది. ఆ షాప్లో కొబ్బరికాయలు ఇట్లా అండ్ పువ్వులు ఇట్లా అవి తీసుకోవాలని చెప్పేసి ఆ షాప్ ముంగటనే ఆపుతారట. అటు ముందర దాకా తీసుకెళ్లారట. అందుకే ఇక్కడ ఆపిన తర్వాత మేము నడుచుకుంటూ ముందుకు వెళ్ళిపోయాము అక్కడ దేవాలయం చూడడానికి. అక్కడికి వెళ్ళాము నడుచుకుంటూ. ఇక్కడ ముందట వచ్చేసి మొత్తం టోటల్ వరండా. అక్కడ చెట్లు చాలా బాగున్నాయి, చాలా పురాతనకరమైన చెట్లు. ఇట్లా లోపలికి నడుచుకుంటూ వెళ్తే మీకు అక్కడ మంచి గార్డెన్ లెక్క కనిపించింది, మౌంటైన్. అలా ముందుకెళ్తే అక్కడ పురాతనమైన అంటే చాలా పురాతనమైనవి ఈ బిల్డింగ్ ఇదంతా మొత్తం స్ట్రక్చర్ మొత్తం మళ్ళీ నీట్గా చేశారని చెప్పేసి చెప్పారు. అక్కడ వాళ్ళ ఫొటోస్ కూడా చాలా వరకు అయితే ఫొటోస్ కూడా ఉన్నాయి, మీకు అవి చూపిస్తున్నా చూడండి. ఆ ఫొటోస్ కూడా ఉన్నాయి అక్కడ. కానీ లోపలికి వెళ్ళాము మేము. ఆ ఫొటోస్ చూసుకుంటూ ఇంకా ముందుకు అలా వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి చూస్తున్నాము, మొత్తం గుడి బాగా అనిపించింది. అక్కడ లోపల కూడా పూజలు కూడా బాగా చేస్తున్నారు. కానీ లోపల వీడియోలు తీద్దాం అనుకుంటే అక్కడ ప్రవేశం లేదని చెప్పేసి వీడియోకి ప్రవేశం లేదని చెప్పేసి వీడియోలు తీయించలేదండి. అందుకే మీకు చూపించలేకపోతున్నాను. ఇక్కడ ఒక విశేషత ఉన్నది ఏంటంటే ఒక చెట్టు మీద వినాయకుంది ఆకారం ఉన్నది అన్నట్టు. ఇగో చూడండి, కనిపిస్తుందిగా వినాయకుని ఆకారం. ఈ చెట్టు మీద డైరెక్ట్ అట్లా వచ్చిందట. వస్తే దాన్ని ఆ చెట్టు మీద నరికేసేసి అట్టనే కాపాడుతున్నారు. ఆ వినాయకుని విగ్రహం అట్లే ఉండాలని చెప్పేసి కాపాడుతూ ఉన్నారు అన్నట్టు. మొత్తం చుట్టూ ముట్టుకుంటే ఖరాబ్ అయిపోతుంది అని చెప్పేసి చుట్టూ గ్లాస్తోని ఫ్రేమ్ చేసేసి అట్లా పెట్టేశారు వినాయకుడు. అక్కడ ఆ విశిష్టత ఆ గుళ్ళో లోపట. ఈ గుడి వచ్చేసి సాయిబాబా మొదటి భక్తుడి భక్తురాలు గుడి అని చెప్పేసి అక్కడ చెప్పారు మాకైతే. అది మీరు వెళ్ళినప్పుడు చూసి అక్కడ ఇంకా ఏమేమన్నా విశేషాలు ఉంటే తెలుసుకొని కింద కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. మీరేమన్నా వెళ్ళినప్పుడు ఇది కరెక్టేనా కాదా అనేది చూసి ఉన్నోళ్ళు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి రోయ్. చేస్తే మాకు కూడా అర్థమైపోతుంది కదా. ఇక్కడనే వాళ్ళు ఒక జీవ సమాధి అంటే సమాధి కూడా ఉన్నదని చెప్పేసి చెప్పారు. ఈ చెట్టు పక్కనే ఇది వచ్చేసి మర్రి వృక్షము. ఈ చెట్టు పక్కనే వాళ్ళ సమాధులు ఉన్నాయి. ఆ సమాధి కూడా చేసింది అక్కడనే అని చెప్పేసి చెప్పారు. అది కూడా ఆ పక్కనే ఉన్నది అన్నట్టు. అది కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. అక్కడ సమాధి ఉన్నది. అక్కడ వాళ్ళ విగ్రహాలు కూడా అందులోనే చేసి పెట్టారన్నట్టు. చిన్న విగ్రహాలు లెక్క చేసి పెట్టారు. ఇది వాళ్ళ యొక్క భక్తుని సమాధి, సాయిబాబా మొదటి భక్తుని భక్తురాలి సమాధి అన్నట్టు ఇది.
మీకు ఎవరన్నా చూసి ఉంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. కామెంట్ చేయకుండా అయితే వెళ్ళకండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మా ఇంకా నెక్స్ట్ షిరిడి విశేషాలు ఇంకా దేవాలయ గురించి మంచి మంచి వీడియోస్ వస్తాయి, చూసి అయితే ఆదరించండి. ఖచ్చితంగా మీ వీడియో నచ్చినట్టు అయిందనుకుని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.